మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ నెల పద్దెనిమిదవ తేదీన మహాలయ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇది గండ పురుష యోగంతో కలిసి వస్తుంది. అంటే ఈ గ్రహణం రోజు గండ పురుషుడు భూమి మీదకి వస్తాడు. అక్టోబర్ పద్దెనిమిది వరకు అంటే నెల రోజుల పాటు భూమి మీదే సంచారం చేస్తాడు. ఈ నెల రోజులు చాలా గండాలు పొంచి ఉంటాయి. ముఖ్యంగా కొడుకులకు చాలా కీడు జరుగుతుంది. అంటే ఏదో ఒక ప్రమాదం జరగవచ్చు, అనారోగ్య సమస్యలు రావచ్చు, మెంటల్గా డిస్టర్బ్ కావచ్చు, లేదా ప్రాణాల మీదకైనా సరే రావచ్చు. ఈ గండ పురుష సంచారం వలన కొడుకులకు చెడు జరిగే అవకాశం ఉంది కనుక ఈ మహాలయ పౌర్ణమి రోజున కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఒక పరిహారం చేయాలి. లేదంటే కొడుకులకు గండం అని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. మరి ఈ చంద్రగ్రహణం రోజున కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మనకు సెప్టెంబర్ పద్దెనిమిది వచ్చే ప్రఛాయ చంద్రగ్రహణం ఇది మన కంటికి కనిపించదు. ఈ గ్రహణం మన టైమింగ్స్ ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు ఏర్పడి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ముగుస్తుంది. ఆల్మోస్ట్ ఐదు గంటల పాటు ఈ గ్రహణం ఉంటుంది. అంటే మన టైమింగ్స్ ప్రకారం పగటిపూట ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మనకు పగటిపూట చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు గనుక ఈ చంద్రగ్రహణం కూడా మనకు కనిపించదు గనుక మనకు సూతకం ఉండదు. ఇండియాలో గ్రహణం ఉందని ఏ దేవాలయాలు మూసివేయటం జరగదు. ఆహార నియమాలు పాటించిన అవసరం లేదు. గ్రహణం తర్వాత ఇల్లు కడగవలసిన అవసరం కూడా లేదు. గ్రహణ నియమాలు మనకు వర్తించవు. కానీ గ్రహణం వలన గ్రహ ప్రభావం పడుతుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమీ లేదు, ఈ గ్రహణ సమయంలో జస్ట్ బయటకు రాకుండా ఉండండి చాలు. ఇంకే నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈ చంద్రగ్రహణం మీనరాశి ఉత్తరాభాద్ర నక్షత్రము రెండవ పాదంలో ఏర్పడబోతుంది కనుక మీనరాశి వారికి ఈ గ్రహణం కలిసి రాదు. గండకాలం కనుక వీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ చంద్రగ్రహణం ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్, హిందూ మహాసముద్రము, ఆర్కిటిక్, అంటార్కిటికాలోని పరిమిత ప్రాంతాలలో కనిపిస్తుంది. మన ఇండియాలో ఈ గ్రహణం కనిపించదు. ఈ చంద్రగ్రహణం మీనరాశిలో ఏర్పడుతుంది. మీనం అంటే చేప. చేప నీటిలో ఉంటుంది కనుక ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది జలంపై ఎక్కువగా ఉంటుంది. అంటే జల ప్రళయాలు సంభవించే అవకాశం ఉందని అర్థం. ముఖ్యంగా వరదలు, సునామీలు, గ్రామాలకు గ్రామాలు మునిగిపోవటము, మత్స్య సంపద నాశనం అవటం వంటి విపత్తులు జరుగుతాయి.
గ్రహణం కనబడకపోయినా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో కూర్చుని దైవ జపం చేసుకోండి. ఈ గ్రహణ ప్రభావం జలంపై ఎక్కువగా ఉంటుంది కనుక నది పరివాహక ప్రాంతాలకు వెళ్ళకండి, విహారయాత్రలకు వెళ్ళకండి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు గండ పురుషుడు భూమిపై సంచారం చేస్తాడు. ముఖ్యంగా జలంపై సంచారం చేస్తాడు. అలాగే అగ్నిపైన కూడా సంచారం చేస్తాడు. అంటే విద్యుత్తుకు సంబంధించిన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. ముఖ్యంగా ఎవరైతే పుత్ర సంతానాన్ని కలిగి ఉంటారో వారి పుత్రుల మీద ఈ ఎఫెక్టు అంతా కూడా పడుతుంది. అంటే వారి కొడుకులు ఈ ప్రమాదాలకు గురి అయ్యే అవకాశం ఉందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. జలగండం, విద్యుత్ గండం ఎక్కువగా ఉన్నాయి. ఇవి కాక ఇంకా వేరే ప్రమాదాలు కూడా జరగవచ్చు. ఆరోగ్య సమస్యలు రావచ్చు, మెంటల్గా డిస్టర్బ్ కావచ్చు, లేదా ప్రాణాల మీదకైనా సరే రావచ్చు. ఏ విధంగా చూసుకున్నా కొడుకులకు ఈ గ్రహణం మంచిది కాదు. కనుక కొడుకులు ఉన్నవారు ఈ చంద్రగ్రహణం రోజు తప్పనిసరిగా ఒక పరిహారం చేయాలి. లేదంటే మీ కొడుకులకు కీడు జరుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఒక కొడుకు ఉన్నవారు, ఇద్దరు కొడుకులు ఉన్నవారు, ముగ్గురు కొడుకులు ఉన్నవారు, ఇలా మీకు ఎంతమంది పుత్ర సంతానం ఉన్నా సరే తప్పక ఈ పరిహారాన్ని చేయాలని జ్యోతిష్యులు సూచిస్తూ ఉన్నారు. ఈ గ్రహణం అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత వస్తుంది గనుక, మహాశక్తివంతమైనది గనుక కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేసుకుంటే మీరు మీ కొడుకులను రక్షించిన వారవుతారు. మీ కొడుకులను ప్రమాదాల బారి నుండి కాపాడిన వారవుతారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ చంద్రగ్రహణం రోజున అంటే గ్రహణమంతా కూడా పూర్తయిపోయిన తర్వాత సాయంత్రం చీకటి పడిన తర్వాత చక్కగా ఒక ప్లేట్ను తీసుకోండి. స్టీల్ ప్లేటు, రాగి ప్లేటు, ఇత్తడి ప్లేటు, ఇలా ఏ ప్లేట్ను అయినా సరే తీసుకోవచ్చు. ముందు ప్లేట్ను తీసుకొని ఆ ప్లేట్లో ఎర్ర నీళ్లు సిద్ధం చేసుకోండి. అంటే కొన్ని నీళ్లు పోసి దానిలో కొంచెం కుంకుమ వేసి కలిపితే ఎర్ర నీళ్లు సిద్ధమవుతాయి. ఈ ఎర్రటి నీళ్లు చెడును, దోషాలను, దుష్ట పీడలను తొలగించడానికి బాగా ఉపయోగపడతాయి. కనుక ముందైతే ఎర్రటి నీళ్లు సిద్ధం చేసుకోండి. తర్వాత ఈ నీటిలో పిడికెడు గల్లులుప్పును కూడా వేయండి. గల్లులుప్పు కూడా నెగిటివ్ ఎనర్జీని, జాతక దోషాలను, కీడును తొలగించే శక్తిని కలిగి ఉంటుంది కనుక ఈ ఎర్రటి నీటిలో గల్లులుప్పు వేయండి. గల్లులుప్పు గురించి అందరికీ తెలుసు. గల్లులుప్పుకు మన జీవితాన్ని మార్చేసే శక్తులు కూడా ఉంటాయి. ఇక తర్వాత ఒక మంచి నిమ్మకాయను తీసుకొని పువ్వులాగా నాలుగు ముక్కలుగా కట్ చేయండి. అంటే నిగనిగలాడే ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకొని దానిని పైనుండి నాలుగు భాగాలుగా కట్ చేయండి. పువ్వులాగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా కట్ చేయండి. తరువాత ఈ నిమ్మకాయ లోపల గల్లునుప్పును కూరండి. ఎంత పడితే అంత కూర్చేయండి. ఇలా నిమ్మకాయలో ఉప్పు కూరిన తర్వాత దానిని తీసుకుని వెళ్ళి ప్లేట్లో ఉప్పు మీద పెట్టేయండి.
ఈ నిమ్మకాయ మీ కొడుకులకు ఉండే గండాలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి నిమ్మకాయను పెట్టండి. తరువాత ఈ నిమ్మకాయ మీద ఒక కర్పూరం బిళ్ళను కూడా పెట్టండి. ఇప్పుడు మీ కొడుకులను ఇంటి బయట కూర్చోబెట్టండి. తర్వాత ఈ కర్పూరాన్ని వెలిగించి ఆ ప్లేట్ను మీ చేతితో పట్టుకొని మీ కొడుకు చుట్టూ ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో దిష్టి తీసినట్లుగా తిప్పండి. మీకు ఎంతమంది కొడుకులు ఉంటే అంతమందికి ఈ విధంగా దిష్టి తీయండి. ఒక్క ప్లేట్తోనే అందరికీ దిష్టి తీసేయండి. ఆ తర్వాత మీ కొడుకులను కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళమని చెప్పి మీరు ఈ ఎర్రటి నీళ్లను, నిమ్మకాయను, ఉప్పును వీటన్నిటినీ కూడా తీసుకుని వెళ్ళి మురికి కాలువలో లేదా డ్రైనేజీలో పడవేయండి. లేదంటే ఏదైనా ఒక పిచ్చి చెట్టు మొదట్లో గొయ్యి తీసి పాతి పెట్టేయండి. మళ్ళీ మట్టి వేసి పాతి పెట్టేయండి. ఇలా గ్రహణం తర్వాత ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ కొడుకుల మీద ఉండే కీడంతా కూడా పోతుంది, గండాలు పోతాయి, గండ పురుషుడి ప్రభావం పనిచేయదు. మీ కొడుకులపై ఉండే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ కొడుకులకు గ్రహణం ఎఫెక్టు లేకుండా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన మీ కొడుకుల భవిష్యత్తు చాలా బాగుంటుంది. దిష్టి దోషాలు, జనఘోష కూడా పోతుంది. గ్రహణ విషకిరణాలు పోతాయి. గ్రహణం ఎఫెక్ట్ పోతుంది. కనుక కొడుకుల మీద ప్రేమ ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఈ పరిహారం చేయాలి. పది నుండి యాభై సంవత్సరాల వయసు కలిగిన పుత్ర సంతానం ఉన్న వారందరూ కూడా ఈ పరిహారం చేసుకోవాలి. లేదంటే తర్వాత ప్రమాదాలు జరుగుతాయి. ఈ పరిహారంతో పాటుగా గ్రహణం మరుసటి రోజున అనగా పంతొమ్మిదవ తేదీన మీ కొడుకు పేరు మీద బియ్యాన్ని లేదా మినుములను దానం చేయండి. మీకు స్తోమత ఉంటే ఒక బియ్యం బస్తాను ఎవరైనా సరే పేదవారికి దానం ఇవ్వండి. లేదా ఏదైనా గుడిలో బియ్యం బస్తా ఇవ్వండి, లేదా అన్నదానం చేయించండి, లేదా మినుములను ఎవరికైనా సరే అవసరం ఉన్నవారికి దానం ఇవ్వండి. మీ స్తోమతను బట్టి ఒక బియ్యం బస్తా కానీ, పది కేజీలు కానీ, ఇరవై ఐదు కేజీలు కానీ, ఒక కేజీ కానీ ఎంతో కొంత దానం ఇవ్వండి. అసలు ఈ దానాలు చేసే స్తోమత కూడా మాకు లేదు అనుకునేవారు ఎవరైనా ఒకరికి ఒక్క పూట భోజనం పెట్టండి. అంటే రోడ్డు మీద అడుక్కునేవారు ఉంటారు కదా, వారికి ఒక్క పూట భోజనం కొని ఇవ్వండి చాలు. ఇలా చేస్తే మీ కొడుకులపై ఉన్న ఎఫెక్ట్ పూర్తిగా తొలగిపోతుంది. ఇక కుదిరిన వారు గ్రహణం మరుసటి రోజున శివాలయానికి వెళ్ళి మీ కొడుకు పేరు మీద అభిషేకం చేయించుకోండి. మీకు మీ కొడుకులకు అంతా మంచే జరుగుతుంది. కనుక కొడుకులు ఉన్న వారందరూ కూడా గ్రహణం తర్వాత ఈ పరిహారాలు చేయండి. అశుభాలు జరగకుండా ముందే జాగ్రత్త పడండి. ఈ గ్రహణ నియమాలను మూడవ నెల నుండి తొమ్మిదవ నెల వరకు ఉన్న గర్భిణీ స్త్రీలు పాటించాలి. అంటే పద్దెనిమిదవ తేదీన గ్రహణ సమయంలో బయటకు రాకండి, ఇంట్లోనే ఉండండి. ఇంట్లోకి వెలుగు రాకుండా చూసుకుని శుభ్రంగా తిని నాన్ వెజ్ తినకుండా ఉండండి చాలు.
చక్కగా ఇంట్లోనే ఉండి పడుకోండి లేదా మంత్రోచ్చారణ చేయండి. మంచి పుస్తకాలు చదువుకోండి, దైవ కథలు వినండి, సరిపోతుంది. ఇవే ఈ గ్రహణం రోజు అందరూ పాటించవలసిన నియమాలు. ఇక ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున మూడు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే స్వీట్లు. అవును, గ్రహణంతో కలిసి వస్తున్న అతీత శక్తులు కలిగిన ఈ పౌర్ణమి రోజున ఒక పావు కేజీ కానీ లేదా అర కేజీ కానీ స్వీట్లు కొని తెచ్చుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలు ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఈ పౌర్ణమి రోజు ముఖ్యంగా నెయ్యితో చేసిన మిఠాయిలు ఇంటికి తెస్తే లక్ష్మీదేవి కూడా మీ ఇంటిలోనికి వచ్చేస్తుంది. మీకు లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. కనుక ఈరోజు తప్పనిసరిగా మిఠాయిలు కొని తెచ్చుకోండి. అలా తెచ్చిన మిఠాయిలను లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెట్టి నివేదన చేయండి. ఆ తరువాత ఈ మిఠాయిలను మీ ఇంట్లో వారందరూ కూడా తినండి. మీ ఇంటి చుట్టుప్రక్కల్లో చిన్నపిల్లలు ఉంటే వారికి కూడా మిఠాయిలు పంచిపెట్టండి. కనీసం ఒక్క పిల్లకు లేదా పిల్లవాడికి అయినా సరే మిఠాయిను ఇవ్వటం వలన లక్ష్మీదేవి తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. కోటి రూపాయలు దొరికినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. అంత అద్భుత ఫలితాలు వస్తాయి. మీ జీవితం చక్కగా మారిపోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అందరూ కూడా మిఠాయిలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే అత్తరు. అత్తరు అంటే గులాబీ పూల వాసన వచ్చేది కానీ, మల్లెపూల వాసన వచ్చేది కానీ, గంధం స్మెల్ వచ్చే అత్తరును కానీ ఈ పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అత్తరు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అత్తరు బాటిల్ మనకు బయట షాపుల్లో దొరుకుతుంది. ముప్పై రూపాయలు పెడితే అత్తరు బాటిల్ వచ్చేస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అత్తరు బాటిల్ని కొని తెచ్చుకోవటం వలన కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఇలా ఈ రోజున తెచ్చిన అత్తరు బాటిల్ను జాగ్రత్తగా ఉంచుకొని ప్రతిరోజు నీటిలో రెండు చుక్కలు ఈ అత్తరును కలిపి ఇల్లంతా చిలకరించండి. ఇలా అత్తరుతో పరిహారం చేసుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ, చెడంతా కూడా పోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఒక అత్తరు బాటిల్ను కొని తెచ్చుకొని ఆ అత్తరుతో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీరు ఖచ్చితంగా అన్ని శుభవార్తలే వింటారు. అలాగే ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవలసిన మూడవ వస్తువు ఉప్పు. ఈ పౌర్ణమి రోజు కొద్దిగా ఉప్పును అయినా సరే కొని తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఉప్పు అంటే గల్లులుప్పు కొని తెచ్చుకోవాలి, సాల్ట్ కాదు. ఉప్పు తెల్లగా ఉంటుంది. పౌర్ణమి చంద్రుడు కూడా తెల్లగా ఉంటాడు. కనుక ఈ పౌర్ణమి రోజు గల్లులుప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడు కనుక పౌర్ణమి రోజు గల్లులుప్పు కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, కనీసం కొంచెం గల్లులుప్పునైనా సరే కొని తెచ్చుకోండి. పది రూపాయల ఉప్పును అయినా సరే కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పుతో మీరు చెయ్యాలంటే పరిహారాలు చేసుకోండి, లేదా ఆ ఉప్పును వంటగదిలో ఉప్పు డబ్బాలో వేసి వాడుకోండి. ఆ ఉప్పుతో ఏం చేసినా మీకు మంచే జరుగుతుంది. ఈ పౌర్ణమి బుధవారంతో కలిసి వచ్చింది కనుక ఈరోజు పసుపును కొని ఇంటికి తెచ్చుకున్న శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు పసుపు పొడిని లేదా పసుపు ప్యాకెట్ని లేదా రెండు పసుపు కొమ్ములను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు రాజయోగం పడుతుంది. పసుపు అనేది గురుగ్రహానికి సంబంధించినది. పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. పసుపును కొని ఇంటికి తెచ్చుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్వాలేదు, చిన్న పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. ముప్పై రూపాయలు పెడితే పసుపు ప్యాకెట్ వచ్చేస్తుంది. ఐదు పది రూపాయలు పెట్టినా చిన్న పసుపు ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఈరోజు ఎలా అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. పసుపును కానీ రెండు పసుపు కొమ్ములను కానీ ఈరోజు కొని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆ పసుపును పూజలలో వాడుకోండి, లేదా వంటగదిలో పెట్టుకొని వంటకాలలో వాడుకోండి. ఏమైనా చేసుకోండి, కానీ ఈరోజు మాత్రం తప్పనిసరిగా పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వలన అన్ని రకాల దోషాలు పోతాయి, కష్టాలు బాధలు పోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కూర్చుని తిన్నా తరగని సంపదలు వస్తాయి. కనుక మీ జీవితం మారి మీరు సంతోషంగా జీవించాలంటే పౌర్ణమి రోజు తప్పక పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. కనుక ఈ పౌర్ణమి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న నాలుగు వస్తువుల్లో నుండి ఏవో ఒక మూడు వస్తువులను కానీ లేదా రెండు వస్తువులను కానీ లేదా ఏదో ఒక వస్తువును కానీ కొని ఇంటికి తెచ్చుకోండి. మీ అవసరాన్ని బట్టి, మీ ఇష్టాన్ని బట్టి ఏ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్నా తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది, అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది, మహాలక్ష్మి యోగం కలుగుతుంది, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ గ్రహణం భాద్రపద పౌర్ణమి రోజున ఏర్పడబోతుంది. దీనినే మహాలయ పౌర్ణమి అని కూడా అంటారు. మహాలయ పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజులను మహాలయ పక్షం లేదా పితృపక్షం అని అంటారు. ఈ మహాలయ పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి శ్రాద్ధం పెట్టడానికి ఈ పదిహేను రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తారు. ఇలా పితృపక్షంలో పిండ ప్రదానం చేయటం వల్ల పెద్దవారి ఆత్మ సంతోషిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ పితృపక్షాలను నిర్వహిస్తారు. ఈ పదిహేను రోజులు ఏదో ఒక రోజు మరణించిన మన కుటుంబ సభ్యులకు శ్రాద్ధం పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. పదిహేను రోజులలో ఒకరోజు ఉదయాన్నే నదీ స్నానం చేసి మన పెద్దవారికి పూజలు చేసి పిండ ప్రదానం చేయాలి.
పిండాన్ని జలచరాలకు, కాకులకు, గ్రద్దలకు పెట్టడం వల్ల వారి ఆత్మ సంతృప్తి చెంది మనపై ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి వారి పేరున అన్నదానాలు, వస్త్రదానాలు చేయటం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోయి సంతానం లేని వారికి సంతానం కలగటం జరుగుతుంది. అందుకే ఈ మహాలయ పక్షంలో మన పూర్వీకులను, పెద్దవారిని స్మరించుకోవటం ఎంతో శుభసూచకం అని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. భాద్రపద పూర్ణిమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున విష్ణు రూపమైనటువంటి సత్యనారాయణ స్వామి వారికి పూజలు చేస్తారు. ఇదే రోజు ఉమామహేశ్వర ఉపవాసం కూడా చేస్తారు. ఈ రోజున పితృదేవతలకు ఆర్జమివ్వటము, గోమాతకు అవిసె ఆకులు పెట్టడం వలన కష్టాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. భాద్రపద పూర్ణిమ నాడు సత్యనారాయణ స్వామిని ఆరాధించటం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయి. ఈరోజు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానమాచరించాలి. తీర్థాలు, కొలను, చెరువుల్లో స్నానం చేస్తే మరీ మంచిది. వ్రతం చేయదలిచిన వారు సత్యనారాయణ వ్రతం ఆచరించాలి. సత్యనారాయణ కథను విన్న తర్వాత ప్రసాదాన్ని తీసుకోవటం మరవకూడదు. ఆపై బ్రాహ్మణులకు వస్త్రదానం చేయాలి. అలాగే ఉమామహేశ్వర వ్రతం కూడా ఈరోజు ఆచరించవచ్చు. భాద్రపద పూర్ణిమ రోజున చాలామంది ఉమామహేశ్వర ఉపవాసం చేస్తారు. ఉమామహేశ్వర వ్రతం మహిళలకు చాలా ముఖ్యం. వ్రతం చేయటం వలన తెలివైన సంతానంతో పాటు అదృష్టం కూడా వరిస్తుంది. ఈ పూజ ఎలా చేయాలంటే శివపార్వతీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని పూజగదిలో ఉంచి వారికి ధూపము, దీపము, అత్తరు, పువ్వులు సమర్పించాలి. స్వచ్ఛమైన నెయ్యితో కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. మత్స్యపురాణంలో ఉమామహేశ్వర వ్రతం ప్రస్తావించబడింది. ఒకసారి దుర్వాస మహర్షి శంకరుని దర్శనం ముగించి తిరిగి వస్తూ ఉండగా మార్గమధ్యంలో శ్రీ మహావిష్ణువును కలిశాడు. అప్పుడు శివుడు తనకు ఇచ్చిన బిల్వమాలను విష్ణువుకు కానుకగా ఇచ్చాడు దుర్వాసురుడు. విష్ణువు దానిని గరుడ మెడలో వేశాడు. అది చూసిన మహర్షి దుర్వాసకు కోపం వచ్చి విష్ణువును శపించాడు. నువ్వు శివుడిని అగౌరవపరిచావు కాబట్టి శ్రీ మహాలక్ష్మి నుంచి దూరమవుతావని దుర్వాస మహర్షి విష్ణువును శపిస్తాడు. లక్ష్మీదేవి క్షీరసాగరంలోనికి వెళ్ళిపోయి నీకు దూరమవుతుందని, శేషనాగు కూడా నీకు సహకరించదని శపిస్తాడు. అది విన్న విష్ణువు వెంటనే మహర్షిని క్షమాపణ కోరి గౌరవంగా శాపం నుండి విముక్తి పొందడానికి పరిష్కారాన్ని అడిగాడు. అప్పుడు దుర్వాస మహర్షి శాంతించి ఉమామహేశ్వర వ్రతం ఆచరించాలని ఉపాయం చెప్తాడు.
ఆ రోజు ఉపవాసం చేయమని మహర్షి వెల్లడిస్తాడు. అలా ఉమామహేశ్వర వ్రతం ఆచరించిన తర్వాతే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తిరిగి పొందగలిగాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. నిత్యం దేవతారాధన ఎంత చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా ఏడాదికి రెండు రోజులు పితృ దేవతలను గుర్తు తెచ్చుకోలేని జన్మ వృధా. ఈ చర్యను భగవంతుడు కూడా మెచ్చడు. దేవతలు వరాలు మాత్రమే ఇస్తారు, కానీ పితృదేవతలు క్షోభిస్తే శాపాలు ఇస్తారు. కావున ఎంత బిజీగా ఉన్నా ఏడాదికి రెండుసార్లు జన్మనిచ్చిన వారి కోసం కేటాయించటం మన ధర్మం. మహాలయ పక్షంలో పితృలను స్మరించుకుని పిండ ప్రదానం చేయాలి లేదా తర్పణాలు వదలాలి. అది కూడా చేయలేని వారు కనీసం పితృల ఫోటో ముందు నమస్కారం చేసుకోవాలి. అప్పుడే పితృదేవతలు సంతోషిస్తారు.
దానశీలిగా పేరు పొందిన కర్ణుడికి మరణం అనంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో ఆకలి దప్పిక కలిగాయి. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపించింది. కర్ణుడు ఎంతో సంతోషంగా పండు కోసుకుని తిందామని నోటి ముందుంచుకున్నాడు. ఆశ్చర్యం, ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయింది. ఆ చెట్టుకు ఉన్న పండ్లే కాదు, మిగతా ఏ చెట్టు పండ్లు కొయ్యబోయినా అదే అనుభవం ఎదురయ్యింది. లాభం లేదనుకుని కనీసం దప్పికైనా సరే తీర్చుకుందామనుకుని సెలయేటిని సమీపించి దోసిట్లోకి నీటిని తీసుకుని నోటి ముందుంచుకున్నాడు కర్ణుడు. కానీ ఆ నీరు కూడా బంగారపు నీరుగా మారిపోయింది. స్వర్గలోకానికి వెళ్ళాక అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురయ్యింది. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పేమిటి, తనకిలా ఎందుకు జరుగుతుందని వాపోతూ ఉండగా, కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు. చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారము, వెండి, డబ్బు రూపేణా చేశావే గాని కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకీ దుస్థితి ప్రాప్తించింది అని అశరీరవాణి పలుకులు వినిపించాయి. అప్పుడు కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుణ్ణి వద్దకు వెళ్ళి పరిపర విధాల ప్రాధేయపడగా ఆయన కోరిక మేరకు దేవరాజైన ఇంద్రుడు కర్ణుడికి ఒక అపురూపమైన అవకాశమిచ్చాడు. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్తులందరికీ కూడా అన్నం పెట్టి మాతాపితరులకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరుకున్నాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సంతర్పణ చేశాడు. పితరులకు తర్పణాలు వదిలాడు. తిరిగి భాద్రపద అమావాస్య నాడు స్వర్గానికెళ్ళాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు, పితృతర్పణలు చేశాడో అప్పుడే ఆయనకు కడుపు నిండిపోయింది, ఆకలి తీరింది. అలా కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం రోజులకే మహాలయ పక్షమని పేరు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు.
ఈ మహాలయ పక్షంలో తర్పణాలు వదలలేని వారు ఈ రోజుల్లో ఉదయమే మీ ప్రధాన ద్వారం ముందు లోపల నిలబడి చేతులు జోడించి మీ పితృదేవతలను స్మరించి వారికి నమస్కారము చేస్తూ, నేను పితృపక్షము పాటించుటకు అసక్తుడను, కావున నన్ను మన్నించి మీ దీవెనలు అందజేయండి అని మనసులో ప్రార్థన చేయటం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.